Welcome to our channel. కొత్త ఏడాదిలో కుంభరాశి వారిపై శని ప్రభావం ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందనే విషయం గురించి తెలుసుకుందాం. కుంభరాశిలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి అయిన శనీశ్వరుడు ఈ రాశిలో సుమారు ఒకటిన్నర సంవత్సరాలు ఉంటాడు. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. చేపట్టిన పనుల్లో ఆలస్యం జరిగినా అధైర్యపడకుండా ముందుకు సాగితే విజయం శిఖరానికి తప్పకుండా చేరుకుంటారు. భవిష్యత్ విజయానికి ఇదే శిక్షణని భావించి పని, ఉద్యోగం, పరిశ్రమలో కష్టపడి ముందుకు కొనసాగాల్సి ఉంటుంది. కొత్త ఏడాదిలో కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు తమ భవిష్యత్తును తెలుసుకోవాలని భావిస్తారు. అయితే ఈ రాశికి చెందిన వ్యక్తులు ఏలినాటి శని నడుస్తున్నందువలన ఇచ్చిన పనులు పూర్తి కావడానికి సమయం పడుతుంది. మానసికంగా ఇబ్బంది పడతారు. పని చేయడానికి నూటికి నూరు శాతం పనిచేసినా ఫలితం మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. నిరుత్సాహపడతారు. చేపట్టిన పనుల్లో ఆలస్యం జరిగినా కుంగిపోకుండా, కుచించిపోకుండా ముందుకు సాగితే విజయ శిఖరానికి చేరుకుంటారు. అయితే ఏ కారణం చేతైనా లక్ష్యాన్ని మార్చుకుని మరో దారిలో ప్రయత్నం చేయటం మంచిది కాదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి వారికి శనీశ్వరుడు అధిపతి. దీంతో ఈ రాశికి చెందిన వ్యక్తులు ఆత్మవిశ్వాసంతో ఎక్కువ తెలివితేటలు కలిగి ఉంటారు. అయితే కొత్త కఠిన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క కుంభరాశి వారికి చెందిన వ్యక్తులు కెరీర్ పరంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది. కుంభరాశిలో పదకొండవ రాశికి అధిపతి శనీశ్వరుడు ఈ రాశిలో సుమారు ఒకటిన్నర సంవత్సరాలు ఉంటారు. ముఖ్యంగా కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. చేపట్టిన పనుల్లో ఆలస్యం జరిగినా అధైర్యపడకుండా ముందుకు సాగితే విజయ శిఖరానికి తప్పకుండా చేరుకుంటారు. భవిష్యత్తు విజయానికి ఇదే శిక్షణని భావించి పని, ఉద్యోగం, పరిశ్రమలో కష్టపడి ముందుకు సాగండి. ఆర్థిక లాభాలు. ఈ రాశికి చెందిన వ్యక్తులకు ధనస్థానంలో రాహు ఉండటం వల్ల సంవత్సరం ప్రారంభంలో సామర్థ్యానికి అనుగుణంగా సంపద కలుగుతుంది. అలాగే స్వయం బాలిత స్థానమైన ఏకాదశ కుజుడు స్థానమైనటువంటి ఏడాది మధ్యలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. సకాలంలో ధనం సహాయం అందుతుంది. ప్రేమ వివాహ విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి చెందిన వ్యక్తులు జాతకంలో గురుబలం లేదు కనుక పెళ్లి గురించి పెద్దగా కలలు కనకూడదు. ప్రేమ విషయంలో సరైన నిర్ణయం తీసుకోలేరు. గందరగోళానికి గురవుతూ ఉంటారు. ఎవరితోనైనా ప్రేమలో పడినా అది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. కెరీర్. కుజుడు వృత్తి స్థానంలో ఉన్నందున అతని స్వక్షేత్రం వ్యవసాయదారులు భూమి మీద వ్యాపారం చేసే వారికి మంచి లాభం పొందుతారు. ఇంజనీరింగ్ వృత్తి వంటి ఉద్యోగులకు ఏడాది మొత్తం అంతంత మాత్రంగా ఉంటూ ఉంటుంది. ఆరోగ్య స్థితి. ఈ రాశి చెందిన వ్యక్తుల ఆరోగ్య ఈ సంవత్సరంలో క్షీణించవచ్చు. అష్టమంలో కేతు ఉండటం వల్ల మనసు తరచూ కుంగిపోతూ ఉంటుంది. అంతేకాదు మానసికంగా ఇబ్బంది పడతారు. ప్రతికూల ఆలోచనలు కూడా దూరంగా ఉండటం మేలు. విదేశీ ప్రయాణం. సంవత్సరం ప్రారంభంలో విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. పరిశోధన రంగంలో ఉన్న వారికి విదేశాలకు వెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వైద్యులు కూడా ప్రత్యేక నైపుణ్యంతో విదేశాలకు వెళ్తారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు సుఖ సంతోషాలతో వెలగాలంటే శనీశ్వరుడికి దృష్టిపరంగా సాగాలన్నా భగవంతుని దయ అవసరం కనుక ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.